Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. 119వ కీర్తన మొదటి నుంచి 3 వచనాలు చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయన్ను వెదుకువారు ధన్యులు. వారు ఆయన మార్గముల్లో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. వారు ఆయన మార్గముల్లో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే మాటని మనము ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధతలో ఉన్న ఒక్కొక్క అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధుడైన దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు కూడా మన స్తుతి అంశములో పరిశుద్ధత అనే స్తుతి అంశములో మన స్తుతి అంశం ఏంటంటే, ఆయన మార్గములో నడిచేవారు పరిశుద్ధులుగా ఉంటారు. ఆయన మార్గములో నడిచేవారు పరిశుద్ధులుగా ఉంటారు. అంటే ఆయన మార్గములో నడిచేవారు ఏ పాపము చేయరు. పాపము చేయని వారు పరిశుద్ధులు. పాపస్తులుగా మనం జన్మించాము. దేవుడు ఒక్కడే పాపం చేయనివాడు. మనందరి కోసం ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. పరిశుద్ధులంగా తీర్చబడిన మనము ఆయన మార్గములో నడుచుట ద్వారా మనము ఏ పాపము చేయం. అదే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన శాసనములను గైకొనుచు అనే మాటను కూడా మనం చదివినట్లయితే 119వ కీర్తనలోనే మొదటి నుంచి చూస్తే, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించేవారు పరిశుద్ధులుగా జీవిస్తారు. నిర్దోషముగా నడుచుకునేవారు పరిశుద్ధులుగా జీవిస్తారు. అలాంటి వారు ధన్యులుగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. పరిశుద్ధులు ఎవరో వారు ధన్యులు. ఏ విధంగా ధన్యులు అని మనం చూసినట్లయితే, పరిశుద్ధులుగా తీర్చబడుట ఒక ధన్యతగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. రెండో వచనంలో చూసినట్లయితే, ఆయన శాసనములను గైకొనుచు, ఆయన ఆజ్ఞలను గైకొనుచు, ఆయన మాటలను గైకొనుచు, ఆయన వాక్యమును గైకొనుచు, ఆయనను గైకొనుచు పూర్ణ హృదయముతో, సగం హృదయం కాదు, పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు.
అలాంటి వారు ఏం చేస్తారు అంటే ఆయన మార్గములో నడుచుకుంటారు. అలాంటి ఆయన మార్గములో నడుచుకునే వారు ఏం చేస్తారు అంటే పాపం చేయరు. అలా పాపము చేయకపోతే వాళ్ళు ఏమవుతారంటే పరిశుద్ధులుగా ఉంటారు. ఒకదానికి ఒకటి అనుసంధానంగా ఈ వచ్చిన భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి ఈ మాటను బట్టి మనకు అర్థం చేసుకొని ఈ ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, వాక్యానుసారముగా జీవించుట ద్వారా మనము పరిశుద్ధులముగా కొనసాగించబడతాం. తండ్రి పరిశుద్ధపరిచేవాడు, కుమారుడు పరిశుద్ధపరిచేవాడు, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధపరిచేవాడు, త్రియేక దేవుడు పరిశుద్ధపరిచేవాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా పరిశుద్ధత కలిగింది. ఆయన మనకిచ్చిన పరిశుద్ధ లేఖన భాగములు మనల్ని పరిశుద్ధపరచును. అంత మాత్రమే కాదు, కానీ ఆయన మార్గములో నడిచేవారు పరిశుద్ధులుగా తీర్చబడతారు. పరిశుద్ధులు ఏం చేస్తారు అంటే పాపము చేయరు. వాళ్ళు ఎందుకు పాపం చేయరు అంటే దేవుని మార్గముల్లో నడుచుకుంటారు. దేవుని మార్గముల్లో నడుచుకునేవారు ఎలా ఉంటారంటే దేవుణ్ణి వెదికేవారుగా ఉంటారు. దేవుణ్ణి వెదికేవారు ఏ విధంగా ఉంటారంటే వాళ్ళకున్న లక్షణం వాళ్ళు పూర్ణ హృదయముతో ఉంటారు. వాళ్ళు అసలు పూర్ణ హృదయంతో ఎందుకు ఉంటారు అంటే దేవుడిచ్చిన శాసనములను గైకొంటారు కాబట్టి. వాళ్ళు దేవుడిచ్చిన శాసనములు గైకొనట ద్వారా వాళ్ళల్లో ఉండే లక్షణం ఏంటంటే వాళ్ళు నిర్దోషంగా నడుచుకుంటారు. చూసారా, 3 వచనాల్లో 119వ కీర్తన 3 వచనాల్లో వెనక నుంచి మనం ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అనేక బాటలు ఒకదానికొకటి సంబంధంగా ఉన్నాయి. కానీ చివరిగా మనం చూసుకున్నట్లయితే ఆయన మార్గములో నడిచేవారు పాపము చేయరు, ఆయన మార్గముల్లో నడిచేవారు పరిశుద్ధులుగా ఉంటారు, ఆయన శాసనములను గైకొనేవారు పరిశుద్ధులుగా ఉంటారు అనే మాటని ఉదయకాలం మందు ఈ మాట ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మనం కూడా పాపము చేయని వారంగా దేవుడు మనల్ని పరిశుద్ధులుగా తీర్చాడు. మనము ఇప్పుడు పాపం చేయట్లేదు. ఎందుకు పాపం చేయట్లేదు అంటే ఆయన మనకిచ్చిన మార్గములో మనం నడుచుకుంటున్నాం కాబట్టి, మనం ఆయన్ని వెతుకుతున్నాం కాబట్టి, ఆయన్ని మనం పూర్ణ హృదయంతో సేవిస్తున్నాం కాబట్టి, ఆయన శాసనములు, ఆయన వాక్యం అనే శాసనములను మనం చదువుతూ, వింటూ, దాన్ని ధ్యానం చేస్తూ, దాని ప్రకారం వాక్యానుసారమైన క్లుప్తంగా ఒకే మాటలో ఈ ఉదయకాలం ముందు మన అంశాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలంటే వాక్యానుసారమైన జీవితాన్ని జీవించేవారు పరిశుద్ధముగా ఉంటారు. క్లుప్తంగా ఒకే ఒక మాటలో. దానికి వివరణాత్మకంగా 119వ కీర్తన 3 వచనాల్లో మనం గ్రహించవచ్చు. కానీ క్లుప్త సారాంశం మనం చూసినట్లయితే వాక్యానుసారమైన జీవితాన్ని జీవించేవారు పరిశుద్ధులుగా ఉంటారు. మనం కూడా దేవుడు మన శాసనములను మనకిచ్చాడు. ఏమేమి చేయకూడదో, ఏమేమి చేయొచ్చో కట్టడలు, ఆజ్ఞలు, వాక్యము, శాసనము, ఆయన మాటలనే ఈ జీవ గ్రంథాన్ని మనకిచ్చి మనం ఆయన మార్గములో నడిచే వారంగా, ఆయన్ని వెదికే వారంగా, ఆయన్ని కనుగొనే వారంగా, ఆయన పూర్ణ హృదయంతో మనం అనుసరించే వారంగా, ఆయన శాసనములను అంగీకరించే వారంగా మనల్ని చేసి పరిశుద్ధులుగా మనల్ని ఉంచిన, పరిశుద్ధులుగా మనల్ని తీర్చిన, పరిశుద్ధులుగా మనం కొనసాగేటట్లుగా చేస్తున్న ఆ దేవదేవుణ్ణి, ఆ వాక్యాన్ని బట్టి ఈ ఉదయకాలమందు మనము పరిశుద్ధుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించేవారు పరిశుద్ధులుగా ఉంటారు. మీ మార్గముల్లో నడిచేవారు ఏ పాపము చేయరు. మీ శాసనములను గైకొనేవారు పూర్ణ హృదయముతో మిమ్మల్ని వెతికేవారిగా ఉంచుతారు. అందును బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.